హతవిధి, ఏమిటి వైపరీత్యము? సృష్టి నిర్వహణకు ఈ విఘ్నమేమిటి? ఎందులకు నేనీ ఘడియ నా సృష్టి ధర్మాన్ని సక్రమంగా నిర్వర్తించలేకపోతున్నాను? దేవి, ఎందులకా పరధ్యానము? సుస్వరమైన నీ వీణానాదం నా వీణులకు సోకితేనే గదా నేను చైతన్యవంతుడనై నా సృష్టి ధర్మాన్ని సక్రమంగా నిర్వర్తించగలను. నీవిలా మౌనంగా ఉంటే నేనేమైపోవాలి దేవి?
మీరింత స్వార్థచింతన కలవారని నేనేనాడూ ఊహించలేదు స్వామీ.
దేవి, బ్రహ్మాండాన్ని నిర్మించే ఈ బ్రహ్మదేవుడిపైనే ఇంతటి అభాండమా?
ఇది అభాండం కాదు స్వామీ, అక్షర సత్యం. నా వీణానాదంతో మానసిక ఉల్లాసం పొందుతూ మీ ధర్మాన్ని మీరు నిర్వర్తించుకుపోతున్నారే తప్ప నాకు ఒక మనసుంటుందని, అందులోనూ ఎన్నెన్నో ఆశలుంటాయని, ఉల్లాసం అనేది మీకే కాదు నా మనసుకు అవశ్యమని మీరేనాడైనా గుర్తించారా? అవిరామంగా లక్ష్మీదేవితో పాదసేవలు చేయించుకుంటున్న ఆ పన్నగశయనుడు, పార్వతీదేవి తన పాదపూజలు చేయడానికే పుట్టిందని భావించుకుంటున్న ఆ పరమేశ్వరుడు మీలాగే తమ భార్యల మనసుల్లో ఏమున్నదో తెలుసుకోవాలని కనీసం ప్రయత్నమైనా చేశారా? ఎందుకు చేస్తారు? మీ అందరిదీ మగబుద్ధే కదా. భార్యలనేవారు భర్తల వినోదాలకు విలాసాలకు తప్ప మరి ఎందుకు పనికిరారు అనే మీ త్రిమూర్తుల భావన్ను నేను తీవ్రంగా ఆక్షేపిస్తూ నిష్క్రమిస్తున్నాను.
దేవి, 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 నా మాట విను దేవి. దేవి, దేవి, నా మాట విను దేవి. దేవి, దేవి. శివకేశవులకు ప్రణామములు.
ఏమిటిది బ్రహ్మదేవా, అంత ఆందోళనగా ఉన్నావు?
ఏమని చెప్పను చంద్రమౌళి నా బాధను?
బ్రహ్మదేవ, మేము అదే బాధలో ఉన్నాము కదా.
ఏమిటి చక్రధారి మీరనేది?
నిజమే బ్రహ్మదేవ, మీకు ఎదురైన సమస్యనే మాకును మా సతుల నుండి ఎదురైనది. అందుకనే మతులు గతులు తప్పి ఈ సమస్య పరిష్కారం కోసమై మార్గం యోచిస్తున్నాము.
బ్రహ్మ విష్ణువులారా, సతులను సంతృప్తిపరచలేని పతులు ఉండి ప్రయోజనమేమి? వారికి సర్వము మనమే కదా.
నిజమే నీలకంఠ, వారలా కోరడంలోనూ న్యాయమున్నది. ఎలాగైనా మనము వారి కోర్కెలను తీర్చాలి. లేకున్నా మన ధర్మాలను వారు లేకుండా సక్రమంగా నిర్వర్తించలేము.
అవును సుమా.
ఈ సమస్యను అధిగమించడానికి మనం ఇప్పుడు ఏమి చేయాలి?
నారాయణ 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 నారాయణ. జగజ్జనకులకు ప్రణామములు. త్రిమాతల ధాటికి త్రిమూర్తుల మనసులు కకావికలమైపోయినట్టున్నాయే. మీరు ముగ్గురూ ఒకే చోట కలిసి ఆలోచన చేస్తున్నట్టుగానే మా తల్లులు కూడా ఒక్కచోటుకు చేరి మీపైన అలకబూని ఉన్నారు. ఇప్పుడు నేను అక్కడ నుండియే వస్తున్నాను.
నాయనా, సమస్య తీవ్రత నీకు తెలిసే ఉంటుంది. పరిష్కారమైతే మాకు అంతు చిక్కడం లేదు.
<laughs> అంతుచిక్కని మీ సమస్యకు పరిష్కారం చూపడానికే కదా నేను పరుగు పరుగున వచ్చినది. త్రిమూర్తులారా, నా తల్లులు మానసికానందం కోసమై తపించిపోవుచున్నారు. వారికేదైనా అద్భుతమైన ప్రదేశమును చూపించి తద్వారా వారికి మానసికోల్లాసమును ప్రసాదించండి.
ఈ అనంత సృష్టిలో త్రిమాతలు సందర్శించని ప్రదేశమున్నదా నారదా?
<laughs> త్రిమాతలే కాదు తండ్రి, త్రిమూర్తులైన మీరు కూడా సందర్శించని అద్భుతమైన ప్రదేశం ఒకటున్నది.
ఏమది? మేము సందర్శించని ప్రదేశము కూడా ఈ సృష్టిలో ఉన్నదా? <laughs> అదెలా సాధ్యం?
అసాధ్యములన్నీ మానవమాత్రులకు సుసాధ్యములే కదా శ్రీహరి. సృష్టి కార్యంలో బ్రహ్మదేవుడు, రక్షణ కార్యంలో మీరు, లయం చేసే కార్యంలో పరమశివుడు తలమునకలై ఉన్న ఒక శుభఘడియలో భూలోకమున సురేంద్రపురిలో కుందా సత్యనారాయణ అనే మానవుడు తన కనిష్ఠపుత్రుడు సురేంద్రబాబు స్మృత్యర్థం ఒక అద్భుత నిర్మాణమునకు బీజం వేసి నభూతో నభవిష్యతి అనే రీతిలో ఒక సుందరమైన సృష్టిని ఆవిష్కరించాడు.
నారద, ఏడేడు 14 భువనాలు ఆసాంతం పరిశీలించిన నీవు ఆ నిర్మాణం గురించి ఇంత గొప్పగా చెబుతున్నావంటే తప్పకుండా అది అద్భుత సృష్టియే సుమా.
<laughs>
చెప్పు నారద, ఎక్కడా ప్రదేశము?
పరమ భాగవతుడైన ప్రహ్లాదుని రక్షణ కోసం కృతయుగంలో మీరెత్తిన నృసింహావతారమును భూలోకమును శాశ్వతము చేస్తూ కలియుగ వైకుంఠమైన యాదగిరిగుట్టకు అతి సమీపమున సుందర సురేంద్రపురి అను క్షేత్రములో నేను వచించిన కుందా సత్యనారాయణ కళాధామమున్నది. ఆ కళాధామమును మా తల్లులతో కలిసి ఒక్కసారి మీరు సందర్శించండి. విశ్వకర్మే విస్తుపోయే మహాద్భుత నిర్మాణమును తిలకించడానికి త్రిమూర్తులారా బయలుదేరండి.
నాయనా, నీవు కూడా మాతో పాటు రావచ్చు కదా?
లేదు తండ్రి, ఆ కళాధామము యొక్క అద్భుతమును గురించి ఏడేడు 14 లోకాలకు వివరించే గురుతర బాధ్యత నాపై ఉన్నది. వస్తాను తండ్రి. నారాయణ నారాయణ.
ఓం ఆంజనేయాయ నమః.
జగజ్జనకులకు జగన్మాతలకు ప్రణామములు.
రుద్రాంశ సంభూత కుశలమే కదా?
ఈ క్షణం నుండి కుశలమే తండ్రి. ద్వాపరయుగంలో నా శ్రీరామచంద్రుని దర్శనం కోసం ఎంతగా పరితపించానో, కలియుగంలో మీ దివ్య దర్శనం కోసం అంతగా పరితపించాను. ఎప్పుడెప్పుడు మీరీ సురేంద్రపురిలోని కళాధామాన్ని సందర్శిస్తారాయని పంచముఖములతో విశ్వరూపుడనై అష్టదిక్కుల వంక మీ రాక కోసం ఆశగా ఎదురుచూస్తుంటే ఇన్నాళ్లకు మీ దివ్యమైన పాదాలతో ఈ సురేంద్రపురిని పునీతం చేశారు. ధన్యోస్మి తండ్రి, ధన్యోస్మి.
హనుమా, ఎంత చూసినా తనివి తీరని నీ సుందరమైన పంచముఖావతారమును మరోమారు సురేంద్రపురిలో దర్శించే భాగ్యం కలిగింది.
సురేంద్రపురిలో చూడ చక్కని స్వామి నీవయ్యా, రామభద్రునికి నమ్మిన బంటువు స్వామి నీవయ్యా. సురేంద్ర.
దేవదేవులకు ప్రణామములు.
ఏమిటిది నందీశ్వర, మాకు తెలియకుండా ఎప్పుడొచ్చావయ్యా ఇక్కడికి? కైలాసంలో నీవు కనిపించకపోయేసరికి కామధేనువుతో కబుర్లు చెప్పుకోవడానికి వెళ్ళావేమో అనుకున్నాము.
మన్నించండి ప్రభు, మీరూహించినట్టుగానే కబుర్లాడటానికే కామధేనువు వద్దకు వెళ్ళగా కల్పవృక్షం మాకీ కళాధామం గురించి వివరించి ఇక్కడకు తీసుకువచ్చింది. ఈ ప్రదేశాన్ని చూసిన తరువాత ఎందుకో నాకు ఇక్కడనే ఉండాలనిపించింది. నా స్వామి ఎలాగూ భోళాశంకరుడు, నేడుగాకున్నా రేపైనా తప్పకుండా ఈ కళాధామానికి వస్తాడు. వచ్చినప్పుడు మన్నించమని కోరవచ్చు అని ధైర్యం చేసి ఇక్కడే స్థిరపడిపోయాను తండ్రి.
చతురుడవే నందీశ్వర.
అంతా మీ ఆశీర్వాద బలమే తండ్రి.
స్వామీ, ఏమిటి నిర్మాణము?
దేవి, ఇది క్షీరసాగర మథనము. దేవతలను అమరులు గావించిన అమృతము జనించింది ఈ కడలిలో నుండే. అమృతాన్ని సాధించి తీరాలనే దృఢ సంకల్పముతో ఈ మహాసముద్రాన్ని చిలకడానికి మంధర పర్వతాన్ని కవముగా మలచి మనవాసుకిని త్రాడుగా బిగించి దేవదానవులు మదించే ప్రయత్నం చేయగా అంతులేని ఈ సాగరంలో మంధర పర్వతం కుచించుకుపోతుంటే మథనానికి అంతరాయమేర్పడుతుండగా నేను కూర్మావతారుడనై నా వీపున ఆ పర్వతాన్ని మోస్తుండగా సాగర మదనాన్ని దిగ్విజయంగా పూర్తి చేశారు. స్వర్గలోకంలో ఉన్న కామధేనువు, కల్పతరువు, ఐరావతము అన్నీ ఈ మథనం నుండి జనించినవే. అంతేకాదు దేవి, నీ జననం సంభవించినది సైతం ఈ సందర్భములోనే. అందుకే నిన్ను క్షీరసాగరతనయ అంటారు.
అంతేకాదు తల్లి, ఈ మథనంలో అమృతము కన్నా ముందు ఘోరమైన కాలకూట విషము ఉద్భవించి ఈ సకల చరాచర సృష్టినే భస్మీపటలం చేయబోతుంటే ఈ నీలకంఠుడే ఆ ఉపద్రవం నుండి రక్షించడానికి కాలకూట విషాన్ని తన కంఠమునందు నిలుపుకున్నాడు. అందుకే గరళకంఠుడైనాడు.
దేవి, ఆ విపత్కర పరిస్థితిలో పరమశివుడే ఈ సాహసం చేయకపోతే ఈ సృష్టి ఏమైపోయేదో తలుచుకుంటేనే దుర్భరమనిపిస్తుంది. ఏది ఏమైనా గతాన్ని మరొక్క మారు మన కళ్లకు కట్టినట్లుగా ఆవిష్కరించిన ఈ నిర్మాణము అనన్య సామాన్యమే.
బ్రహ్మ విష్ణువులారా, ఎందుకంత తాపత్రయపడుతున్నారు? నా అనంతలింగం ఆది అంతాలను తెలుసుకోవడానికి ఆనాడు మీరెంతలా ప్రయాసపడ్డారో ఈనాటికి నేను మర్చిపోలేదు సుమా.
నిజమే నాగభూషణ, నాడు సాధ్యపడనిది నేడైనా సాధ్యపడుతుందేమోనన్నదే మా ఆరాటం.
ఏ యుగంలోనైనా అది వృధా ప్రయాసే అవుతుంది బ్రహ్మదేవా.
ఏమిటయ్యా కుందా సత్యనారాయణ, ఈ కళాధామంలోనైనా అనంతలింగము యొక్క ఆది అంతాలను దర్శించే భాగ్యం మాకు కల్పించకూడదా? పరమేశ్వర పక్షపాతి.
ఆహా కుందా సత్యనారాయణ, మా మనసును గెలిచినావు. పరిసమాప్తమైన నా కృష్ణావతారమును నీ కళా నైపుణ్యముతో ఈ కళాధామములో ఆవిష్కరించి ధన్యుడవైనావు. నన్ను కన్నవాళ్ల కష్టాలు, వ్రేపల్లె అందాలు, యశోదమ్మ పంచిన అనురాగాలు, నా చిలిపి చిలిపి దొంగతనాలు, యాదవ స్త్రీలు పెట్టిన అందమైన చివాట్లు, యశోదమ్మ విధించిన దండనలు, 16,000 మంది గోపికలను నేను పెట్టిన అల్లరి, అష్టభార్యలు ఇష్టపడి నాకు పంచిన ప్రేమ, గోవుల పాలన, వెదురు వేణువులో పలికించిన మధుర స్వరాలు, ఆ స్వరమాధుర్యానికి పరవశించిన పశుపక్షులు, ప్రకృతిమాత. ఆహా, ఆ అవతారానికి సంబంధించిన నా అనుభూతులను ఏమని వర్ణించను?
అంతా వర్ణించి చివరకు ఏమని వర్ణించను అంటావేమిటి లక్ష్మీపతి? ఎంతైనా నీవు స్వార్థపరుడివే సుమా.
అదేమిటి బ్రహ్మదేవా, ఇంతటి అభాండము నాపై వేయుట నీకు న్యాయమా?
న్యాయమే స్వామి. సృష్టి ఆరంభంలో ఆదిపరాశక్తి అంశతో త్రిమూర్తులమూ జన్మించామే. నాకు మాత్రం సృష్టికార్యాన్ని అప్పగించి శిలావిగ్రహం వలె ఒకేచోట కూర్చోబెట్టి రక్షణ పేరుతో నీవు నీకు నచ్చిన అవతారాలెత్తుతూ అంతులేని సౌఖ్యాలను అనుభవించావు కదా. ఇది స్వార్థం కాదా చక్రధారి?
బ్రహ్మదేవ, సుఖాల వెన్నంటే కష్టాలు ఉంటాయి. నీవు వాటిని విస్మరిస్తున్నావు. శ్రీకృష్ణావతారములో పాండవులను రక్షించుకోటానికి, కురుక్షేత్ర యుద్ధములో వారిని గెలిపించి రాజ్యాధికారమునకు తీసుకురావడానికి నేను ఎంత మానసిక క్షోభను అనుభవించానో సృష్టికర్తవైన నీవే గుర్తించకపోతే ఎలా?
ప్రభూ, ఏమిటా తొందరపాటు? మనం ఈ కళాధామాన్ని చూసి ఆనందించుటకు వచ్చితిమా, లేక తలచుకుని బాధపడుటకు వచ్చితిమా?
అంతా శివమయమనిపించెను, అంతా శివమయమనిపించెను, మనసు భక్తితో పులకించెను, మనసు భక్తితో పులకించెను, అంతా
పార్వతి, సతీదేవిగా నీవు నా నుండి దూరమైన ఆ దుర్గడియలోనే
ఈ గుడి
ఈ సాంబశివుడి అవతారమే పరిసమాప్తమైపోయినదని వైరాగ్యంలో పడిపోయాను. కాని నీవు హిమవంతుని ఇంట పార్వతిగా జన్మించి నీ తపశ్శక్తితో నన్ను కరిగించి కదిలించి బ్రహ్మ విష్ణు మన్మథ మహేంద్రుల సహకారంతో నన్ను మెప్పించి ఒప్పించి పట్టుబట్టి వివాహమాడి ఈ ఆదిదేవుడి అవతారమునకే ఒక సార్థకతను చేకూర్చావు.
అంత మాటనకండి ప్రభు. మీ శరీరంలో అర్ధభాగంనిచ్చి మీరే నా జన్మను ధన్యం గావించారు.
బ్రహ్మదేవ, ఏమిటా చపల చిత్తం? ఇదే పొరపాటు నీవు ఆనాడు చేసి ముక్కంటి ఆగ్రహానికి శాపానికి గురైన సంగతి మరచిపోయినట్టున్నదే. పరస్త్రీ మాతృమూర్తితో సమానము సుమా.
స్వామి! స్వామి!
సిరికింజప్పడు శంఖచక్రయుగముంజేదోయి సంధింపడు, ఏ పరివారంబును జీరడు అభ్రగపతిం బన్నింపడు, ఆకర్ణికాంతరధమ్మిల్లము చక్కనొత్తడు, వివాద ప్రోత్థిత శ్రీకుచో పరిచేలాంచలమైన వీడడు.
గజ ప్రాణావనోత్సాహి అయి ఆ.
స్వామి, స్వామి, ఈ సందర్భంలోనే కదూ మీరు నన్ను చులకన చేసినది?
ఏమిటి దేవీ నీవనున్నది? నేను నిన్ను చులకన చేయడమా?
కాదా మరి? ఈ గజేంద్రుని ఆర్తనాదం వినియే కదా వైకుంఠాన ఉన్న మీరు మాకెవరికీ చెప్పకుండా పరుగు పరుగున వెళ్ళింది. ఆపదలో ఉన్న ఈ గజేంద్రుణ్ణి రక్షించడానికే కదా.
భక్తవత్సలుణ్ణి కదా దేవి, ఆ క్షణాన అలా చేయక తప్పింది కాదు. గజేంద్రుణ్ణి రక్షించుటయే కాదు, ఆ మొసలికి కూడా శాప విమోచనాన్ని ప్రసాదించే సమయం ఆసన్నమైనది. కనుకనే ఆనాడు నేనలా ప్రవర్తించాను.
సమర్థించుకోవడంలో మీకు మీరే సాటి స్వామి.
బ్రహ్మదేవా, ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. నాకు తెలిసి అనంత సృష్టిలో ఒక్క మహేంద్రునికి మాత్రమే అద్భుతమైన తలరాతను రాశావయ్యా. ఈ విందులు, వినోదాలు, ఆ భోగభాగ్యాలు ఏ చిన్న సమస్య వచ్చినా పరిష్కరించే త్రిమూర్తుల అండదండలు.
చంద్రమౌళి, అధికారపీఠాన్ని కాపాడుకోవడానికి అనుక్షణం మహేంద్రుడు అనుభవించే ఆ మానసిక క్షోభముందు ఆ భోగభాగ్యాలేపాటివో నీకు తెలియదా?
అవును, అది కూడా నిజమే.
ఏమిటి స్వామీ, శ్రీకృష్ణావతారంలో మీరు చేసిన ఈ ఘనకార్యానికి అర్థమేమిటో? <laughs> మీ నాట్యానికి పుడమిపై చోటే దొరకలేదా?
అమ్మా శ్రీలక్ష్మి, ఈ జగన్నాటక సూత్రధారిని నీవు అపార్థము చేసుకుంటున్నావు. అది కాళీయమనే దుష్టసర్పము. దాహార్తితో మడుగులోకి దిగిన గోవులను నిర్దాక్షిణ్యంగా చంపివేస్తుంటే గోసంరక్షకుడైన స్వామి మడుగులోకి దూకి ఆ కాళీయునితో పోరాడి వానిని లొంగదీసుకొని ఆ ఆనందమును వ్యక్తపరచడానికే ఆ సర్పం పడగలపై విజయదరహాసంతో నాట్యం చేశాడమ్మా.
బ్రహ్మదేవ, అన్ని అవతారములలోనూ ఏదో ఒక రూపముతో నా వెన్నంటే ఉంటున్న లక్ష్మికి ఈ విషయం తెలియదంటారా?
ప్రభూ, ఇంతవరకు మేము కని విని ఎరుగనంత ఆనందమును ఉల్లాసమును ఈ కళాధామ సందర్శనము ద్వారా మీరు మాకు కల్పించారు. ధన్యోస్మి ప్రభూ, ధన్యోస్మి.
దేవి, మీరు ఒత్తిడి చేయకపోతే ఈ సుందర కళాధామాన్ని దర్శించే భాగ్యం మాకు కూడా కలిగేది కాదు. నిజం చెప్పాలంటే ఈ కళాధామం చాలా అద్భుతముగానున్నది. ఆహ్లాదకరమైన చల్లని వాతావరణంలో నిర్మితమైన ఈ కళాధామాన్ని తిలకిస్తుంటే నాకు సత్యలోకమునకు వెళ్ల మనసు రావడము లేదు. శివకేశవులారా, మీరు అనుజ్ఞ ఇస్తే మేము ఇక్కడే స్థిరపడి మా సృష్టి కార్యక్రమమును కొనసాగించెదము.
బ్రహ్మదేవ, మా మనసులోని భావనను నీవే వ్యక్తపరిచినందులకు నీకు మా ధన్యవాదములు. ఈ కళాధామాన్ని వీడిపోవుటకు మాకునూ మనసు రావడం లేదు. మేము ఇక్కడే స్థిరపడిపోతాము. నీవేమంటావు శ్రీపతి?
బ్రహ్మరుద్రుల వెంటే ఈ శ్రీపతి కూడా. ఏమంటావు దేవి?
మీ అభీష్టమే నా అభీష్టం స్వామి.
నాయనా కుందా సత్యనారాయణ, సృష్టి స్థితి లయకారకులనే ఈ కళాధామములో స్థిరపరచుకుంటున్న నీకు జయమగుగాక. సకల జనులారా, సర్వదేవ సన్నిధి ఈ సురేంద్రపురి కుందా సత్యనారాయణ కళాధామమును దర్శించి మీ జన్మలు ధన్యం చేసుకోండి.
తండ్రి, ఎలా ఉన్నదయ్యా ఈ కళాధామం? మీ మనసుకు నచ్చినదా?
నచ్చకపోతే మావి మనసులెలా అవుతాయి హనుమ? నీ సంరక్షణలో ఉంటూ నీవు నడయాడుతున్న ఈ సురేంద్రపురి కుందా సత్యనారాయణ కళాధామం ఎవరికి నచ్చదు? ఈ సురేంద్రపురి మాకెంతగా నచ్చినదంటే మా లోకాలకు తిరిగి వెళ్లకుండా ఇక్కడే శాశ్వతంగా స్థిరపడిపోవాలని నిర్ణయించుకునే అంత.
ధన్యోస్మి తండ్రి, ధన్యోస్మి. ఈ కళాధామంలో మీరు శాశ్వత నివాసం ఏర్పరచుకుని ఈ సురేంద్రపురి యొక్క పవిత్రతను ఉన్నతమైన శిఖరాలకు చేర్చబోతున్నారు. ఆహా ఆహా.
ఆహా, ఏమి నా భాగ్యము! ఓ మానవోత్తములారా, చూశారా ఈ సురేంద్రపురి కుందా సత్యనారాయణ కళాధామం యొక్క విశిష్టత? త్రిమాతలను త్రిమూర్తులనే మైమరిపింపచేసి తన వద్దనే స్థిరపరుచుకుని మరింత వైభవంగా వెలిగిపోతున్న ఈ కుందా సత్యనారాయణ పౌరాణిక విజ్ఞాన కేంద్రమును మీరు సందర్శించి సకల పుణ్యక్షేత్రములను, సర్వలోకాలను, సకల దేవతలనందరినీ ఏకకాలంలో ఒకే చోట దర్శించి మీ జీవితాలను సార్థకం చేసుకోండి. అవనిలో వెలిసిన ఈ అద్భుత సృష్టిని వీక్షించి దివ్యమైన అనుభూతులను, దేవతామూర్తుల ఆశీర్వాదములను పొందితే మీ జన్మలు ధన్యమవుతాయి.